హాయ్ అండి. అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు ఎప్పుడు పడతాయా అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. ఇవాళ పడతాయి, రేపు పడతాయి అని ఎదురు చూస్తున్నారు. దాని టైం రానే వచ్చేసింది. ఈ వీడియో మొదటిసారిగా చూస్తున్నట్టయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీకు ఏమైనా డౌట్లు ఉన్నాయో మొత్తం క్లియర్ అయిపోతాయి. అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు రైతుల ఖాతాల్లో వేయటానికి నారా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇంత టైం తీసుకున్నారు అంటే, మొదటి ఇన్స్టాల్మెంటు అన్నదాత సుఖీభవ రైతుల ఖాతాల్లో వేసిన తర్వాత కొంతమంది రైతులకు డబ్బులు పడ్డాయి, కొంతమంది రైతులకి డబ్బులు పడలేదు. ఎందుకు డబ్బులు పడలేదని చాలా బాధపడ్డారు రైతులు, బాధపడ్డారు చంద్రబాబు నాయుడు గారు బాధపడ్డారు, మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అయిన అచ్చెన్నాయుడు గారు కూడా బాధపడ్డారు. అరే చాలా పకడ్బందీగా చేశాము, ఎందుకు రైతుల ఖాతాల్లో కొంతమందికి డబ్బులు పడలేదని చాలా బాగా బాధపడ్డారు. ఇప్పుడు బాగా ఆలోచించారు. ప్రతి రైతు అకౌంట్లో డబ్బులు పడాలని అచ్చెన్నాయుడు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు బాగా కృషి చేస్తున్నారు. అన్నదాత సుఖీభవ మొదటి ఇన్స్టాల్మెంట్ ఏ రైతుకైతే పొలం ఉండి డబ్బులు పడలేదో వాళ్ళందరికీ అచ్చెన్నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రాసెస్ చెప్పారనమాట. మీ బ్యాంక్ అకౌంట్ ఏదైనా సీజ్ అయ్యి ఉంటే చూసుకోండి, మీ బ్యాంక్ అకౌంటు రన్నింగ్లో ఉందో లేదో చూసుకోండి, మీ పొలం పాస్బుక్ పేరు మీదో వేరే వాళ్ళదో ఉందో చూసుకోండి అని మొత్తం క్లారిటీగా చెప్పారు. ఇవన్నీ రైతులకు తెలియకపోవటం చాలా బాధాకరం. ఎందుకంటే ప్రతి రైతుకి అకౌంట్లో పడేటట్లు నారా చంద్రబాబు నాయుడు గారు చూస్తూ ఉన్నారు. కాకపోతే 100లో కనీసం ఒక 10 మంది అయినా మిస్ అవుతున్నారు. ఈ 10 మంది కూడా మిస్ కాకుండా ఉండాలని ఈసారి ఎట్లాగైనా రెండో విడత డబ్బులు ప్రతి రైతుకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతమంది అయితే రైతులు ఉన్నారో, ఎంతమందికి అయితే పొలాలు ఉన్నాయో వాళ్ళందరికీ డబ్బులు అకౌంట్లో పడేటట్టు నారా చంద్రబాబు నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు చూస్తున్నారు. సోషల్ మీడియా ఛానల్ వాళ్ళ నుంచి అన్నదాత సుఖీభవ డబ్బులు ఇలా పడతాయి అలా పడతాయి అని చాలామంది ఫేక్ న్యూస్ వాళ్ళు చెబుతున్నారు. దసరా పండగ అన్నదాత సుఖీభవ డబ్బులు పడుతున్నాయి, రైతులకి ఇంక ఇబ్బంది లేదు, వాళ్ళ ఖర్చులకు ఉంటాయని అంటున్నారు. రైతులకి దసరా పండగ పడలేదు, తెల్లారి పడలేదు, ఒక నెల ఉండక పడలేదు, 2 నెలలు ఉండక డబ్బులు పడలేదు. ఈ సోషల్ మీడియా వాళ్ళు చెప్పేది నిజమా అబద్ధమా అని తెలుసుకోలేక ప్రజలు చాలా బాధపడుతున్నారు. ముఖ్యంగా రైతులైతే నిజమే కావాలా దసరా పండుగ డబ్బులు పడుతున్నాయి అని చెబుతున్నారు, నిజంగానే పడుతున్నాయి అనుకుంటున్నారు. ఇది మటుకు అవన్నీ అవాస్తవాలండి. అసలు సోషల్ మీడియాలో 100కి 80% అన్నీ ఫేక్ న్యూస్లే. ఏదో ఒక 10% 20% రియల్ న్యూస్లు ఉంటాయి. అన్ని ఛానల్ వాళ్ళని నమ్మకూడదని చెప్పట్లేదు, కొన్ని ఛానల్ వాళ్ళని నమ్మాలని నేను చెప్పట్లేదు. అది అసలు వీళ్ళు ఎందుకు ఇట్టా ఫేక్ న్యూస్లు పెడుతున్నారు కూడా అర్థం కాదనమాట. చంద్రబాబు నాయుడు గారు ఏమైనా వీళ్ళకి ఏమైనా చెప్పారా, నేను పలానా దసరా పండగకే అన్నదాత సుఖీభవ రెండో ఇన్స్టాల్మెంట్ వేస్తున్నానని చెప్పారా? చెప్పలేదు. కాకపోతే వీళ్ళంతా పుకార్లు పుట్టిస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు వీడియో ఏమైనా చేసి ఆన్లైన్లో పెడితే ఈ జనాలు చూస్తారు, జనాలు చూస్తే మనకు డబ్బులు వస్తాయని అవగాహన ఉంది. కానీ అరే ప్రజలు మోసపోతున్నారు, ముఖ్యంగా రైతులు మోసపోతున్నారు అన్న విషయం గురించి వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. మరీ రైతుల్ని పిచ్చోళ్ళని చేసేస్తున్నారు. డబ్బులు రెండో విడత డబ్బులు పడుతున్నాయి, మీ అకౌంట్లో పడ్డాయో పడలేదో చూసుకున్నాను చెబుతున్నారు. కానీ ఇది మటుకి అన్నీ వాస్తవాలు. అసలు వీళ్ళని నమ్మమాకండి, ఈ ఛానల్ వాళ్ళని, ఫేక్ ఛానల్ వాళ్ళని అసలు నమ్మొద్దు. అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు రైతుల ఖాతాల్లోకి ఎప్పుడు వస్తాయో చంద్రబాబు నాయుడు గారు క్లారిటీగా ఇచ్చారు. నరేంద్ర మోడీ గారు 19వ తారీఖు రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేస్తామని హామీ ఇచ్చారు. మోడీ గారు 19వ తారీఖు డబ్బులు వేయంగానే మన నారా చంద్రబాబు నాయుడు గారు 20వ తారీఖు ప్రజల అకౌంట్లోకి డబ్బులు వచ్చేటట్టు చూస్తారు. 20వ తారీఖుకే కొంతమందికి పడవచ్చు, పడకపోవచ్చు. 20వ తారీఖు నుంచి 25వ తారీఖు లోపు ప్రతి రైతు ఖాతాలోకి డబ్బులు పడతాయని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్లు ఎవరికైతే డబ్బులు పడలేదో వాళ్ళకు కూడా డబ్బులు పడేటట్టు నారా చంద్రబాబు నాయుడు గారు చూశారు. నారా చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు వీళ్ళందరూ మాట్లాడుకొని ఎవరై రైతుకైతే పడతలేదో వాళ్ళకు కూడా పడేటట్టు ఈసారి బాగా ఆలోచించి డబ్బులు వేస్తున్నారు. అన్నదాత సుఖీభవ 5,000 వేస్తున్నారు. పిఎం కిసాన్ 2,000, మొత్తం 7,000 మన అకౌంట్లోకి డబ్బులు పడిపోతాయి. 20వ తారీఖు పడవచ్చు, 22వ తారీఖు పడవచ్చు, 23వ తారీఖు పడవచ్చు. 20 తారీఖు నుంచి 25 తారీఖు లోపు అందరి అకౌంట్లోకి డబ్బులు పడతాయి. ఫ్రెండ్స్, ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోవద్దు friends. Okay friends, okay bye friends. ఈ న్యూస్ రియలా ఫేకా అని మీరు అనుకోమాకండి ఫ్రెండ్స్, ఇది మటుకు రియల్ వాస్తవమే. 19వ తారీఖు పిఎం కిసాన్ డబ్బులు 2,000 పడతాయి. 20వ తారీఖు నుంచి 25వ తారీఖు లోపు ప్రతి రైతు అకౌంట్లోకి డబ్బులు పడతాయి అని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. కన్ఫామ్గా మన 20వ తారీఖు లోపు డబ్బులు పడిపోతాయి. ఇది మటుకు వాస్తవం, 100% కరెక్ట్.